హాయ్ అండి, మన భారతదేశంలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాలను ఈ ఒక్క ప్లేస్లోనే చూడవచ్చు. చాలా మంది అన్ని ప్లేసులకు కుదరక లేకపోతే డబ్బులు లేక వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా. అన్ని దేవాలయాలు ఒకే దగ్గర చూడవచ్చు. దీన్నే సురేంద్రపురి అంటారు. ఇది వచ్చేసి భారతదేశంలో మొట్టమొదటి పౌరాణిక విజ్ఞాన కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో పుణ్యస్థలమైన యాదాద్రి పక్కనే ఉంటుంది. ఇగోండి చూసారు కదా, ఈ సింహం నోటిలెళ్ళి అంటే లోపలికి ద్వారం లెక్క ఉంటుందండి. లోపలికి వెళ్తే అన్నీ ఉంటాయి. పక్కనే సరస్వతీదేవి విగ్రహం కూడా కలదు. అయితే లోపల నుంచి వెళ్తే అన్ని రకాల దేవతలు మన కళ్ళ ముందే ఉన్నట్టే కనిపిస్తారు. ఇతిహాసాలు, పురాణాలు, సప్తలోకాలు అన్నీ మన కళ్ళ ముందే ఉన్నట్టే కనిపిస్తాయి. అంటే ఫ్రంట్ వైపు వచ్చేసి ఒక సైడు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. రెండో సైడ్ అయితే శివుని విగ్రహం ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసి 60 అడుగులు పెట్టారండి. ఇక్కడ నాగలోకం, కైలాసం, పాతాళలోకం, మహాభారతం, భాగవతం, రామాయణం ప్రతి ఒక్కటి దగ్గరుండి చూడవచ్చు. వాటి స్టోరీ కావాలంటే అక్కడ QR code ఉంటుందండి. దాన్ని స్కాన్ చేస్తే ఆ స్టోరీ వచ్చేసి మనకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే మొత్తం స్టోరీ అలా వినబడుతుంది. ప్రతి ఒక్కటి దగ్గర చూస్తే చాలా చక్కగా ఉంటుంది. టికెట్ వచ్చేసి 350 ఉంటుందండి పెద్దవాళ్ళకి, చిన్నాళ్ళకైతే 300 ఉంటుంది. టికెట్ కౌంటర్ దగ్గర సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం కూడా కనిపిస్తుంది.
చూసారు కదా, ప్రెజెంట్ వీడియోలో చూస్తున్నది అయితే బ్రహ్మలోకం అండి. ఈ బ్రహ్మలోకం కూడా చూడొచ్చండి. ఇందులోన మొత్తము ఏ విధంగా ఉంటుందని మొత్తం కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడట వైకుంఠ ద్వారం కూడా ఉంటుందండి.
మీరు ఇక్కడికి వస్తే బొమ్మలు చూసుకుంటూ ఆ సన్నివేశం ఏంటి అనేసి మొత్తం అయితే ఆ సీన్ మొత్తం ఇందులో వినబడుతుందండి. మనం QR code scan చేస్తే ఇదిగోండి మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడటే కొలువైనట్టుగా ప్రతి దేవుడిని కూడా ఇక్కడట ప్రతిష్ఠించారండి. ఇది చూపించేది ఏంటంటే నాగలోకం అండి. నాగలోకంలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ సముద్ర గర్భంలో నుంచి నాగలోకంకి వెళ్ళేటట్టుగా కనిపిస్తుందండి. ఇది ఇందాక నాగలోకం చూసారు కదండి, అందులోన అన్ని పాములు ఆకారంలో దేవతలు అయితే కనిపిస్తారు.
ఇక్కడ
గుడి స్టార్టింగ్ నుంచి ఒక యారో మార్క్ ఉంటదండి. ఆ యారో మార్క్ ప్రకారమే మనమైతే అన్ని దేవుళ్ళని చూసుకోవాలండి. మార్కింగ్ అయితే మనం తప్పకూడదు.
ఇక్కడ రామాయణం, మహాభారతం, భాగవతం జరిగిన సన్నివేశాలన్నీ చూడవచ్చండి. మనకి బొమ్మల రూపంలో కనిపిస్తాయి. ప్రతి దగ్గర ఆ స్టోరీ రాసి పెట్టి ఉంటారండి. లేదంటే సరే అక్కడ ఒక స్కానర్ ఉంటదండి. ఆ స్కానర్కి మనం స్కాన్ చేసామనుకోండి, మొబైల్ ద్వారా ఆ స్టోరీ మొత్తం మనకి ఆ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే అది వినిపిస్తూ ఉంటుందండి ప్రతి దగ్గర. ఇప్పుడు చూపిస్తున్నది సింహద్వారం స్టార్టింగ్ చూపించాను కదండి, అప్పటి నుంచి దీనిలో వెళ్ళి బయటికి వెళ్తామండి లోపలికి ఇవన్నీ చూడడానికి. ఇక చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇంకా ప్రపంచంలో ఉన్నవి అన్ని దేవతలు దేవుళ్ళు మొత్తం కలిపి ఇక్కడటే కొలువైనట్టు కనిపిస్తారండి. చూడడానికి అయితే చాలా చక్కగా ఉంటుంది. మనం ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు అనే ఫీలింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి యాదాద్రి అంటే యాదగిరిగుట్ట అంటారు కదండి. యాదగిరిగుట్టకి పక్కనే 10 మినిట్స్ దూరంలోనే ఈ సురేంద్రపురి ఉంటుంది. దీన్ని కుందా సత్యనారాయణ కళాధామం అని కూడా అంటారండి. ఇక్కడ గంగా నది పుణ్యక్షేత్రాలన్నీ ఇక్కడ రాసి పెట్టారండి. నీటిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక్కొక్క దగ్గర మనం చదువుకుంటూ వెళ్ళవచ్చు, చూసుకుంటూ చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే 18 అష్టాదశ శక్తిపీఠాలు కూడా చూడవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, బుద్ధుని బోధి చెట్టు కింద ఏ విధంగా వివరించడం మొత్తం అయితే ఇందులో ఉంటాయి. ఇందాక చెప్పాను కదా 18 అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉంటాయని చెప్పాను కదండి. ఇదే ఇంకా యజ్ఞాలు, యాగాలు అప్పుడు మునులు ఎలా ఏ విధంగా చేశారనేది ఫుల్గా అయితే ఇక్కడ స్టోరీ మొత్తం ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ కిందని రాసి పెట్టారు కదా, అది చదవకపోతే మనమైతే ఇంకా వినొచ్చండి.
ఆ రోజులు
యుద్ధాలు ఏ విధంగా జరిగాయి అనేసి, ఇంకా మహాభారతంలో ఉండే కథలు, భాగవతంలో ఉండే కథలు మొత్తం అయితే బొమ్మల రూపంలో మనకి కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపిస్తారు. ప్రతి దగ్గర కూడా మనకైతే చదవడానికైతే ఒక పలక లాంటిది ఇగోండి ఫ్రంట్ వైపు పెట్టారు కదా, ఈ విధంగా ఉంటుంది. అది ఏ సన్నివేశం తగ్గట్టుగా అక్కడ రాసి పెట్టారండి. దాన్ని చూసి ఇంకా ఈ సన్నివేశం దీనికి సంబంధించింది అని అయితే మనమైతే ఇక్కడట చూసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, సీతాదేవి, రాముడు, ఇంకా ఈ విధంగా మొత్తం కథ మొత్తం ఉంటుందండి. చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రతి దగ్గర కూడా అన్ని రకాలు కూడా ఇక్కడట వివరించి పెట్టారండి బొమ్మల రూపంలో. ఇందులో భగవద్గీత గురించి కూడా చాలా చక్కగా వివరించారండి. గీతా పారాయణము ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఓంకారం ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుందండి. ఇదిగోండి చూసారు కదా, బొమ్మల రూపంలో ప్రతి ఒక్క విషయం కూడా ఇక్కడట చూపిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న దేవాలయాలన్నీ ఒకే దగ్గరగా ఉన్నట్టుగా వీళ్ళైతే బాగానే కట్టించారండి. బాగుంది చూడడానికి. అయితే ఇక్కడికి వస్తే చాలు ఏ ఏ రాష్ట్రంలో ఏ దేవుడు ఉంది అనేసి మొత్తం అయితే ఇక్కడ రాసి పెట్టి ఉంచారండి. ప్రతి ఒక్కటి కూడా అండి. ఇదిగోండి చూసారు కదా, బొమ్మల రూపంలో ప్రతి ఒక్క విషయం కూడా మనకు తెలియజేస్తున్నారు. అయితే చదవచ్చండి. కిందనైతే ప్రతి దగ్గర ఏ ఏ బొమ్మకి ఏ విషయం అనేది ఇందులోనే చూపిస్తారు.
ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. యజ్ఞాలు, యాగాలు అన్ని సన్నివేశాలు కూడా ఇందులోనే కనిపిస్తాయండి. చూడొచ్చండి. ఇవ్వండి, ప్రతి దగ్గర వాటికి సంబంధించిన స్టోరీ అయితే ఉంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన విషయం మాత్రమే నేను షేర్ చేసుకున్నానండి. ఏవైనా తప్పులుంటే క్షమించండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.